అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ ఫాతిహ ప్రవేశిక నుంచి 1వ రుకు వరకు. పేరు: ఈ సూరాకు అల్ ఫాతిహ అనే పేరు ఇందులోని విషయానికి తగినట్టుగా పెట్టడం జరిగింది. ఒక చర్చనీయాంశాన్ని లేక ఒక గ్రంథాన్ని లేక మరే విషయాన్నైనా ప్రారంభించేదాన్ని ఫాతిహ అంటారు. మరో మాటలో ఈ పేరును పీఠిక లేక ముందు మాట అనే అర్థంలో ప్రయోగించడం జరిగిందన్నమాట. ఇది మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్యపు తొల్లలినాటి సూరా. నిజానికి ధృవీకృత ఉల్లేఖనాలను బట్టి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ప్రప్రథమంగా అవతరించిన పూర్తి సూరా ఇదేనని తెలుస్తుంది. దీనికి పూర్వం కేవలం భిన్న విభిన్నంగా కొన్ని ఆయట్లు అవతరించాయి. అవి అలహ్, ముజమ్మిల్, ముదస్సిర్ సూరాల్లోని ఆయట్లు. వాస్తవంగా ఈ సూరా ఒక వేడుకోలు. ఈ ఉద్గ్రంథ దివ్య ఖురాన్ పఠనానికి పూనుకునే మనిషికి దైవం నేర్పిన ప్రార్థన. గ్రంథ ప్రారంభంలో దీన్ని ఉంచడంలో గల ఉద్దేశం, నీవు వాస్తవంగానే ఈ గ్రంథం ద్వారా ప్రయోజనం పొందగోరుతున్నట్లయితే మొదట ప్రభువును ఇలా వేడుకో అన్నది. మొదట ఇస్వ ప్రభువును ఇలా వేడుకో అన్నది. మనిషి తన ఆంతర్యంలో ఏ వస్తువు పట్ల కోరిక, ప్రబలాకాంక్ష కలిగి ఉంటాడో దానికోసమే సహజంగా ప్రార్థనలో వేడుకుంటాడు. ఇంకా ఏ శక్తినైతే తాను ఆర్థిస్తున్నాడో ఆ శక్తి ఆధీనంలో తనకు కావలసిన వస్తువు ఉందని అనుకున్న పక్షంలోనే అలా వేడుకుంటాడు. కాగా దివ్య ఖురాన్ ప్రారంభంలో ఈ వేడుకోలును బోధించి మనిషికి ఈ హితోపదేశం చేయడం జరిగింది. అతడు ఈ గ్రంథాన్ని సన్మార్గార్థి అయి అధ్యయనం చేయాలి. సత్య అన్వేషణ బుద్ధితో చేయాలి. జ్ఞానానికి మూలస్థానం విశ్వప్రభువే అని గ్రహించాలి. అందుచేత మార్గదర్శకత్వం కొరకు ఆయన్నే ఆర్థించి పఠనాన్ని ప్రారంభించాలి. ఈ విషయాన్ని అర్థం చేసుకున్న తరువాత ఖురాన్ ఫాతిహా సూరాల మధ్య ఉన్న నిజ సంబంధం గ్రంథం దాని పీఠిక లాంటిది కాదని, అది విన్నపం దానికి సమాధానం లాంటి సంబంధం అని దానంతటా అదే విశితమవుతుంది. ఫాతిహా సూరా దాసుని తరపున ఓ వేడుకోలు, ఖురాన్ దైవం తరపున దానికి సమాధానం. దాసుడు ప్రభు నాకు సన్మార్గం చూపు అని వేడుకుంటాడు. సమాధానంగా ప్రభు మొత్తం ఖురాన్ గ్రంథాన్ని అతని ముందు ఉంచుతాడు. ఇది నీవు నన్ను ఆర్థించిన ఆ మార్గదర్శకత్వం, ఆ బోధన అంటూ. 1వ ఆయత్.
స్తోత్రం కేవలం అల్లాహ కొరకే. ఆయన నిఖిల జగతికి ప్రభువు, అపార కృపాశీలుడు, పరమ కరుణామయుడు, ప్రతిఫల దినానికి స్వామి. మేము ఆరాధించేది నిన్నే, సహాయం కొరకు ఆర్థించేది నిన్నే. మాకు రుజుమార్గం చూపించు. నీవు వరం అనుగ్రహించిన వారి ఆగ్రహానికి గురి కాని వారి, మార్గ విహీనులు కాని వారి మార్గం. 1వ వివరణ. ఇస్లాం మనిషికి బోధించే సభ్యతా సంస్కారాల్లో ఒక నియమం ఏమిటంటే, మనిషి తాను చేసే ప్రతి పనిని ప్రారంభిస్తూ దైవనామ సంస్మరణ చేయాలి. ఈ నియతిని క్రమబద్ధంగా, సచేతనంగా, చిత్తశుద్ధితో పాటించినట్లయితే దానివల్ల తప్పనిసరిగా 3 ప్రయోజనాలు చేకూరుతాయి. మొదటిది, మనిషి ఎన్నో చెడు పనుల నుంచి తప్పించుకుంటాడు. ప్రతి పనిని ప్రారంభించేటప్పుడు దైవనామం స్మరించే అలవాటు. ఈ పనిని చేస్తూ నేను దైవనామం స్మరించడం ధర్మబద్ధమేనా అన్న ఆలోచనకు అతన్ని తప్పక గురి చేస్తుంది. రెండవది, ధర్మబద్ధమైన పనులు, సరైన పనులు, మంచి పనులు ప్రారంభిస్తూ దైవనామం స్మరించడం వల్ల మనిషి బుద్ధి పూర్తిగా సరైన దిశలో పయనిస్తుంది. అతడు నిత్యం అత్యుత్తమ రీతిలో కార్యోన్ముఖుడు అవుతాడు. మూడవది, అన్నింటికన్నా గొప్ప ప్రయోజనం ఏమిటంటే, అతను దైవనామంతో తన పనిని ప్రారంభిస్తే దేవుని సహాయం, ఆయన ప్రసాదించే సద్బుద్ధి అతనికి తోడవుతాయి. అతని కృషిలో శుభము, సమృద్ధి చేకూరుతాయి. శైతాన్ రేపే కలతల నుండి రక్షణ లభిస్తుంది. దాసుడు దైవం వైపునకు మరలినప్పుడు దైవం కూడా దాసుని కటాక్షిస్తాడు. ఇది దేవుని సాంప్రదాయం. మేము ప్రవేశికలో పేర్కొన్నట్లు ఫాతిహా సూరా వాస్తవానికి ఒక వేడుకోలు. కానీ ఎవరిని వేడుకోదలిచామో వారి స్తోత్రంతో వేడుకోలు ప్రారంభమవుతుంది. అంటే వేడుకుంటున్నప్పుడు సంస్కారవంతంగా వేడుకోండి. నోరు ఇప్పగానే ఉద్దేశాన్ని వ్యక్తం చేయడం సభ్యత అనిపించుకోదు. సభ్యతా సంస్కారాల ప్రకారం ఎవరినైతే ఆర్థిస్తున్నారో ముందు ఆయనలోని మంచిని, ఆయన ఉపకారాలను, ఆయన ఉన్నత స్థానాన్ని గుర్తించాలి అని బోధించబడిందన్నమాట. మనం ఎవరిని ప్రశంసించినా రెండు కారణాల వల్ల ప్రశంసిస్తాము. ఒకటి, ఆయన స్వయాన శ్రేష్టత, ఉత్కృష్టత, పరిపూర్ణత కలిగిన వాడై ఉండాలి. ఆయనలోని గొప్పతనాల ప్రభావం మనపై ఉన్నా లేకపోయినా సరే. రెండు, ఆయన మనకు మేలు చేసిన వాడై ఉండాలి.
ప్రాప్తమైన ఆ వరప్రసాదాల పట్ల కృతజ్ఞతాభావంతో మనం తన్మయులమై ఆయన గుణగణాలను కొనియాడుతాము. అల్లాహ్ ప్రస్తుతి ఈ రెండు విధాలుగానూ జరగాలి. ఆయన ఘనతను గుర్తించినందుకు, ఆయన పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉన్నందుకు కూడా మనం ఆయన్ని సతతం ప్రస్తుతించడం మన విధి. అల్లాహకు స్తోత్రం అన్నంత మాత్రాన సరిపోదు. సరైన మాట స్తోత్రం కేవలం అల్లాహ కొరకే అన్నది. ఈ మాట ద్వారా ఓ మహాత్తరమైన యథార్థాన్ని బహిర్గతం చేయడం జరిగింది. ఆ యథార్థం ఎంత బలమైంది అంటే దాని తొలి దెబ్బకే సృష్టి పూజ సమూలంగా తుడిచిపెట్టుకుపోతుంది. ప్రపంచంలో ఎక్కడ ఏ వస్తువులో ఏ రూపంలో ఏ మాత్రం సౌందర్యం ఉన్నా, శ్రేష్టత ఉన్నా, పరిపూర్ణత ఉన్నా దాని మూలాంకరం అల్లాహయే. ఏ మనిషి, ఏ దైవదూత, ఏ దేవత, ఏ గ్రహం, ఒక్క మాటలో సృష్టిలో దేనికి ప్రస్తుతత ఉన్నా అది దాని స్వయం సముపార్జితం కాదు, అల్లాహ ప్రసాదితం మాత్రమే. అందువల్ల మనం మోహావేశంతో ప్రేమించాలన్నా, భక్తితో పూజించాలన్నా, కృతజ్ఞులమై అభివందనాలు చెల్లించుకోవాలన్నా, వినమ్రులమై సేవకులమై మెలగాలన్నా అర్హుడు కౌశల్యాన సృష్టయే కానీ కౌశల్యవంతుడు కాదు. మూలంలో రబ్ అనే పదప్రయోగం జరిగింది. రబ్ అనే పదాన్ని అరబీ భాషలో మూడు అర్థాల్లో ప్రయోగిస్తారు. ఒకటి యజమాని, స్వామి. రెండు పోషకుడు, శిక్షణ ఇచ్చేవాడు, కనిపెట్టి ఉండేవాడు, కాపరి, పరిపాలకుడు, అధికారి, వ్యూహ రచయిత, నిర్వాహకుడు. అల్లాహ్ ఈ అర్థాలన్నింటి ప్రకారము విశ్వానికి రబ్ లేక ప్రభువు. మానవుని సృష్టికి ఏదైనా అధికమనిపిస్తే అతను దాన్ని అతిశయ వాచకాల్లో వర్ణిస్తాడు. ఇది మానవుని ప్రత్యేకత. ఒక అతిశయ వాచకం ప్రయోగించి ఆ వస్తువు విస్తృతి సరిగ్గా వ్యక్తం కాలేదని భావిస్తే అతను అదే అర్థం గల మరో పదాన్ని ప్రయోగిస్తాడు. మొదటి అతిశయ వాచకంలో ఉన్న లోపాన్ని పూరించడానికి అల్లాహ్ ప్రస్తుతిలో రహమాన్ అన్న పదం ప్రయోగించిన తర్వాత మళ్ళీ రహీం అనే మాటను అదనంగా వాడటంలో గల నిగూఢాంశం కూడా ఇదే. రహమాన్ అరబీ